ఆమెది శోకములోంచి ఆలోచన తప్ప శోకము వలన వచ్చిన కోపము, కోపము వలన వచ్చిన ఇంద్రియ నిగ్రహము లేని స్థితి, కట్టుబాటు తప్పి మాట్లాడుతున్నది కాదు. ఎలా నిరూపణం చేస్తోందో చూడండి. ఏమలా చంపచ్చా? అత్తెర కుల్లంబు నొంపకున్నే, అప్పుడు నా మనసు బాధపడదా? శోకం రాదా? నేను అసూయాగ్రస్తనని ఎలా అన్నారు వ్యాస భగవానుడా మీరు? నాకు అసూయ లేదు. కానీ భీముడు చేసింది తప్ప కాదా? తొడల మీద ఎలా కొట్టాడు దుర్యోధనుణ్ణి? అందుకు దుఃఖం వచ్చి శపిస్తున్నానన్నా, అందుకు శపించబోయాను. నేను అసూయాగ్రస్తను అనకండి, ఆ గుణం నాకు లేదు. సాధారణంగా మనందరం కూడా గాంధారి విషయంలో చటుక్కున చెప్పే తీర్పు ఏమిటంటే గాంధారికి అసూయ ఉందంటాం. వ్యాసుడి ముందు నిరూపించుకుంది నాకు అసూయ లేదని. శోకము చేత చేశాను ఆ పని, అది కూడా ధర్మం తప్పిందని శోకం తప్ప దుర్యోధనుడు చచ్చిపోయాడని శోకం కాదు. దుర్యోధనుడు చచ్చిపోయాడు, దుర్యోధనుడు, కర్ణుడు, శకుని ఎవరు చచ్చిపోయినా అధర్మం వల్ల చచ్చిపోయారు, నాకు అందులో అనుమానం లేదు. నా కొడుక్కే ఆశీర్వచనం చేశా, ధర్మం ఉన్న చోట నెగ్గుతుందిరా అబ్బాయిని. కానీ మరి భీముడు ఎందుకు ధర్మం తప్పాడు? ఇది నా బాధ. వెంటనే ఇప్పుడు జవాబు ఎవరు చెప్పాలి? భీముడు చెప్పాలి. అందుకే భీముడు లేచి, అమ్మా నీకు నమస్కారం, నేను చెప్పుకుంటున్నటువంటి మాటలు జాగ్రత్తగా విను తల్లి అని చెప్పాడు. అమ్మా దుర్యోధనుడు మహాబలవంతుడు, మహాబలవంతుడైన వాణ్ణి మట్టు ఏదో ఒక రకంగా పెట్టకపోతే ధర్మం నిలబడదు. అది ఏ రకంగా అన్నది విడిచిపెట్టు, ధర్మం నిలబడాలంటే పడిపోవాలి తప్పదు అధర్మం. అధర్మం అంతా దుర్యోధనుడిని ఆశ్రయించి ఉంది, అందుకు కొట్టి చంపానమ్మా తొడల మీద. మొదటి కారణం ధర్మం నిలబెట్టడానికే అధర్మాన్ని పడగొట్టాను. అక్కడ కొంచెం వైక్లభ్యం వచ్చినా అది విశాల హృదయం అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయన ఎంత జాగ్రత్తగా మాట్లాడాడో చూడండి. అసలు ఆ మాట్లాడడంలో ఈ నేర్పేమిటో ఆశ్చర్యంగా ఉంటుంది. భారతాదులు చదివితే మాట పదునెక్కుతుంది, అందులో కౌశలం ఏర్పడుతుంది. అందుకని అమ్మ దుర్యోధనుడి తొడలో అందుకు విరగ్గొట్టానమ్మా, పైగా నీకు తెలుసు కదా, ఒకానొకప్పుడు ఈ దుర్యోధనుడు చేయరాని దారుణమైన పని చేశాడు కదమ్మా. అబల ఏకవస్త్ర రజస్వలా దోషంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవిని సభకీడ్చి వలువలూడ్చి తన తొడ మీద కొట్టి చూపించి వచ్చి కూర్చోమన్నాడే. ఆ రోజు సభలో లేచి నిలబడి నీ తొడలు విరగ్గొడతానని ప్రతిజ్ఞ చేశాను కదా, దాపరికంగా చంపానా అమ్మా? చేసిన ప్రతిజ్ఞ నిలబెట్టుకోవడం క్షాత్రధర్మం కాదా? మరి అది క్షాత్రధర్మం అయినప్పుడు ధర్మమే నేను నిర్వర్తించాను. అసలు ఇప్పుడేమిటమ్మా, పౌరుషమున్నవాణ్ణి, బలం కలిగిన వాణ్ణి, ధర్మాన్ని నమ్మిన వాణ్ణి కాబట్టి ఆ రోజే విరగ్గొట్టేయాలి తొడలు. ధర్మానికి కట్టుబడి ఎన్ని అగచాట్లు పడ్డామమ్మా 13 ఏళ్ళు, అది ఆలోచించమే.
అది ఆలోచించకుండా దుర్యోధనుడి తొడల మీద కొట్టానని చటుక్కుని శపించబోయానంటావేమమ్మా, దుఃఖం కలిగిందని? ఎక్కడ ధర్మం తప్పానమ్మా? ధర్మం నేనా తప్పింది? నేను తప్పినవాడనైతే అరణ్యవాస అజ్ఞాతవాసములు చేసిన తరువాత దుర్యోధనుడికి కృష్ణుడి పనుపున రాయబారం పంపినప్పుడు నేను కూడా ఐదూళ్ళిచ్చినా చాలని కబురు చేసిన వాళ్ళల్లో ఉన్నాను. అంటే నీ కొడుకు మాట విని ఉంటే నేను అతని తొడల మీద కొట్టి పడగొడతానన్న ప్రతిజ్ఞ వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డవాణ్ణి. వినని మూర్ఖత్వం చేత, అధర్మం చేత మాకు ఐదూళ్ళు ఇవ్వకూడదని పట్టుపట్టి మమ్మల్ని పాడు చెయ్యాలనుకుని మరణించిన వాడి గురించి ధర్మం తప్పానని ఎందుకమ్మా అంటావు? ఎక్కడుందమ్మా నా తప్పు? ఇంతటి గాంధారి వింది. ఓ సమంజసం, నువ్వు చెప్పిన మాట ఒప్పుకున్నాను రా అబ్బాయి అని ఆ చావు సావదగున నీచునకున్ వాని వలన నిక్కంబరయన్నీ చెప్పిన ఎన్నియుకల వా చేదియు తగవ నీకు అది ఎట్లుండన్. బాగుందిరా అబ్బాయి, నువ్వు చెప్పిన మాట ఒప్పుకున్నాను. ఆ నీచుడు అలా చావవలసింది. ఆమె కూడా ద్రౌపదీదేవి యొక్క వస్త్రాపహరణం తొడతరిచి కూర్చోమ్మనడం వినేటప్పటికీ ఒళ్ళు మండిపోయింది. అంటే ఆ తల్లి గొప్పతనం ఎక్కడుందంటే ఆమె ధర్మపక్షపాతి. కాబట్టి నువ్వు దుర్యోధనుణ్ణి చంపడం దోషం కాదు. కానీ మళ్ళీ ఇంకొక ప్రతిపాదన తీసుకొస్తూ అంది, వైరిని చంపుదురుగాక వ్రచ్చి నెత్తురెత్తుకొని క్రోలు క్రూరాత్ములెచటనైన ఎన్నడేనియు కలిగిలే ఈవు తక్క అది వృకోదర వృకవిధమసురభంగి. లోకంలో శత్రుత్వం పెట్టుకుని ఎదర శత్రువు దొరికినప్పుడు క్రూరంగా చంపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నీ సోదరుడు కదా దుశ్శాసనుడు, మనిషి నెత్తురు మనిషి తాగడు కదా, మనిషి నెత్తురు తాగేది తోడేలు కదా, నీ తమ్ముడని కూడా చూడకుండా దుశ్శాసనుణ్ణి పడగొట్టి గుండెలు బద్దలగొట్టి శరీరం మీద కూర్చుని నెత్తురు తీసి ఎలా తాగావు? తోడేలువా రాక్షసుడివా మనిషివా? అలా చంపచ్చా? అది ధర్మమా? అంత ఆక్రోశం ఉండొచ్చా? వాడు నా కొడుకు, నువ్వు అలా చంపితే, నువ్వు అసురుడిలా ప్రవర్తిస్తే, తోడేలులా ప్రవర్తిస్తే, లోకంలో ఎవరూ చంపని రీతిలో చంపితే అది నువ్వు గొప్పనుకుంటుంటే అది ధర్మము కన్నా దూరంగా జరిగి చంపడం కాబట్టి నేను దుఃఖాన్ని పొందితే తప్ప. మళ్ళీ ఇంకొక ప్రశ్న తీసుకొచ్చి మళ్ళీ భీష్ముడి చేతులు జోడించి, అమ్మా నేను చెప్పిన మాట జాగ్రత్తగా విను తల్లి, ఆనాడు ద్రౌపదీదేవి యొక్క వస్త్రాపహరణం చెయ్యడానికి ఈ దుర్మార్గుడైనటువంటి దుశ్శాసనుడు ఆమెని జుత్తు పట్టి ఈడ్చి తీసుకొచ్చాడే, రాజసూయాగం చేసి అవబృధ స్నానం చేసినటువంటి తల్లి అన్న విషయం కూడా చూడలేదే. వదినగారు తల్లితో సమానం కదా, పాండవ పత్ని కదా, అటువంటి ఇల్లాలిని, అటువంటి ధర్మమూర్తిని, యజ్ఞము నుంచి ఆవిర్భవించిన యాజ్ఞసేనిని, జుట్టు పట్టి ఈడ్చి తీసుకొచ్చి ఏకవస్త్రని అంతమంది చూస్తుండగా సభలో ఆమె మొల మీద బట్ట లేకుండా ఒలవాలని ప్రయత్నం చేశాడే. ఆనాడు భగవదనుగ్రహం చేత అక్షయంగా వస్త్రాలు కలిగాయి తప్ప ఎంత బాధ పొందామమ్మా భర్తలమయ్యుండి. ఆనాడే నేను ప్రతిజ్ఞ చేశాను దుశ్శాసనుణ్ణి అలా చంపుతానని. కానీ అమ్మా, ప్రతిజ్ఞా పాలనమునందు కూడా యథార్థమునకు దుశ్శాసనుణ్ణి నేను అలా చంపలేదు. ఎందుకో తెలుసా? నేను దుశ్శాసనుణ్ణి పడగొట్టి చంపుతున్నప్పుడు నా ప్రతిజ్ఞ గుర్తొచ్చిన కురువీరులు నేను ఎక్కడ అతన్ని గుండెలు బద్దలగొట్టి నెత్తురు తాగుతానోనని అందరూ కలిసి ఒక్కసారి నన్ను చుట్టుముట్టారు. వాళ్ళందరూ భయపడేటట్టుగా చేయడానికి వక్షస్థలాన్ని భేదించి నెత్తురు తీసి నోటి దగ్గర పెట్టుకున్నట్లు నటించాను తప్ప నెత్తురు తాగలేదమ్మా. మనిషినా మృగాన్న రాక్షసున్నా అమ్మా? అందున సోదరుడి యొక్క నెత్తురు తాగుతానా అమ్మా? ఎలా నమ్మావమ్మా ఈ మాటలు? నేను అటువంటి తప్పు చేసిన వాడను కాదమ్మా, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నానంతే. నన్ను నేను రక్షించుకోవడానికి ఆ క్రౌర్యాన్ని నటించి ఆవిష్కరించానంతే. నేను క్రుద్ధమూర్తినై చేసిన తప్పు కాదమ్మా అది. నీవు చెప్పినట్లు నేను అలా చేసిన వాడను కాను, తల్లి నన్ను మన్నించు. వెంటనే ఆమె సంతోషించింది. మంచిది, అయితే నువ్వు చెప్పినటువంటి మాట వింటాను, కానీ